ఈరోజు రాష్ట్ర విభజన జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా ఎందుకు జరిగింది చాలామందికి తెలియదు. ఢిల్లీ వాళ్ళు చేశారు. ఢిల్లీ వాళ్ళు చేసింది కాదు, దీనికి బీజం విత్తనం పడ్డాది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మొదలైన తర్వాత. ఎస్సీలు అనేవాళ్ళు ఇరవై శాతం ఉన్నారు. వీళ్ళని మరి వీళ్ళని చూడాలి, వీళ్ళని విభజించుకొని మనం పరిపాలించాలన్న ఆలోచనతో ఉన్నారు, వచ్చారు తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఢిల్లీ వాళ్ళు చేసింది కాదు, తెలుగుదేశం నాయకులు చేశారు. కొంతమంది కాంగ్రెస్లు కూడా ఒకరిద్దరు నాయకులు, వాళ్ళ పేర్లు నేను చెప్పటం లేదు. అరే ఎస్సీలు ఓబీసీలు కలిస్తే మనకు నష్టం వస్తుంది ఉత్తరప్రదేశ్ లాగా అని అనుకొని వీళ్ళు ఎస్సీలనే రెండు చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో వీళ్ళకి వీళ్ళకి తగాదాలు పెట్టారు. గ్రామాల్లో పెడుతుంటారు తగాదాలు, కళ్ళు పోసి సారాయి పోసి తగాదాలు పెడుతుంటారు. అట్టాగే మాలా మాదిగల మంది తగాదాలు పెట్టి మొత్తానికి వీళ్ళని విభజన చేసి ఆ విభజనలోనే భాగం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన. రాష్ట్రం రెండు కావడానికి కారణం దళిత విభజనకే కారణం అని నేను తెలియజేస్తున్నా. దీని జోలికి పోవద్దు చంద్రబాబు నాయుడు, నువ్వంటే నాకు అభిమానం ఉంది, కష్టపడి పైకి వచ్చావు, ముఖ్యమంత్రి అయ్యావు, మూడు సార్లు నాలుగు సార్లు అయ్యావు, నీకెందుకు వీళ్ళు ముడ్డిలో ఏలు ఎందుకు పెడతావు అని నేను అంటున్నాను ఆయన్ని, చంద్రబాబు నాయుడిని. వద్దు, దాని జోలికి బాబాకు. అక్కడ మాదిగలు ఎక్కువ ఉత్తర మరి తెలంగాణలో, ఇక్కడ మాలలు ఎక్కువ, వందలో తొంభై మంది వీళ్ళు ఉన్నారు. వీళ్ళ జోలికి పోతే నీకే నష్టం, నాకేమి లేదు. నష్టం కష్టం రాబోయేది తెలుగుదేశం పార్టీకి, ఆ అధినేత కుమారుడికే నేను తెలియజేస్తున్నాను సున్నితంగా. మరి ఈ విభజన జోలికి పోకూడదని నేను తెలియజేస్తున్నాను మరొక్కసారి. నెల్లూరు జిల్లా నుంచి మరి అంటరానితనంలో నుంచి ఐదు ఐదు వేల సంవత్సరాలు కష్టపడ్డటువంటి వీళ్ళని ఈ విధంగా విభజించి పాలించి నువ్వేదో చేయాలని అనుకుంటే అది నష్టపోతావని తెలియజేస్తూ.